హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మార్నింగ్ లేవంగానే కొన్ని అంట్లు ఉంటే తోముకున్నాను. తర్వాత గ్యాస్ అంతా కడుక్కున్నాను. ఈరోజు కార్తీక మాసం స్టార్టింగ్ కదా, ఇల్లు అంతా తుడుచుకున్నానండి. మార్నింగే లేచి పూజ అయితే చేసుకున్నాను ఈరోజు. ఆ లోపు మా పాప కూడా లేచేసింది. పూజ చేస్తున్నప్పుడే లేచేసిందండి. లేచేసి నా దగ్గరికి అయితే వచ్చింది. బొట్టు కూడా పెట్టించుకునింది. బొట్టు అంటే బాగా పెట్టించుకుంటుందండి దేవుడి దగ్గరది. తర్వాత నా సాయితో చూస్తుంది చూడండి. నేనైతే టీ పెడుతున్నాను. పూజ అయితే చేశాను కదండి, సింపుల్గా అయితే చేసుకున్నాను. హెవీగా ఏం చేయనండి, పాపతో వీలైనంత వరకే చేసుకుంటాను. మార్నింగ్ అలా అని రోజు కూడా కుదరదండి. నాతో పాటు ఒకసారి లేచేస్తుంది, ఆ రోజు అస్సలు చేసుకునేవదు. ఈరోజు కాసేపు పడుకునేది కాబట్టి నేను త్వరగానే లేచి పూజ అయితే చేసుకున్నాను. ఒక రోజు అయితే అస్సలు లేవనివ్వదు, అది లేవదు, నన్ను లేవనివ్వదు, ఏడుస్తూనే ఉంటుంది. ఆ రోజు అయితే చేసుకోలేనండి, కొంచెం లేట్ అవుతుంది. తర్వాత టీ అయితే తాగేసాను. పాపకైతే పెద్ద పాపకి కొద్దిగా పాలు అయితే కలిపించాను. అది అసలు పాలు తాగదు, కాకపోతే ఈరోజు ఇచ్చాను. మా వారికి కూడా టీ పెట్టించేసాను. తర్వాత చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. వేరుశనగ పప్పులతో చట్నీ అయితే చేస్తున్నాను. ఎండుమిర్చి వేస్తున్నానండి, పచ్చిమిర్చి అయితే వేయట్లేదు. తర్వాత అందులోనే కొబ్బరి కొబ్బరి కూడా వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి ఉంటే అదైతే వేసుకుంటున్నాను చట్నీలో. చట్నీ అయితే చేసుకుంటున్నానండి ఇలా. తర్వాత మార్నింగ్ టిఫిన్కి దోశ అయితే పోస్తున్నానండి. ఒక పక్క దోశ పోస్తున్నాను, ఒక పక్క చట్నీ అయితే చేసేసానండి. తాలింపు కూడా పెట్టేశాను. మా పాపకు ఆ చట్నీతో చట్నీ దోశ అంటే కావాలంటండి, అందుకని పాపకు మాత్రం చట్నీ వేసి దోశ అయితే పోసిచ్చేసాను. అదంత పెద్ద టేస్ట్గా ఉండదండి, దానికి కావాలంటే పోసిచ్చేసాను. ఎర్ర చట్నీ అయితే బాగుంటుందండి, ఇదైతే పెద్ద బాగుండదు. ఆనియన్ చట్నీ అయితే బాగుంటుంది. తర్వాత మా పాప చూడండి, ఎప్పుడు గిన్నెలతోనే పని, గోలండి, కొట్టి కొట్టి గోల చేస్తుంది. సౌండ్ భరించలేకపోతున్నాం, లాక్కుంటే ఏడుస్తుందని వదిలేసామండి. తర్వాత పెద్ద పాపకి మా వారికి కూడా టిఫిన్ అయితే పెట్టాను. చిన్న పాపకి ముందే పెట్టేశానండి టిఫిన్ అయితే. వీళ్ళిద్దరు అయితే టిఫిన్ అయితే చేస్తున్నారు. నేను కూడా టిఫిన్ అయితే చేసేసానండి. నేనైతే ముందే టిఫిన్ చేసేస్తాను. చూడండి, వీళ్ళిద్దరు టిఫిన్ చేస్తున్నారు కదా, కింద కూర్చొని చేయాలండి. కాకపోతే అది అస్సలు తినేవ్వట్లేదు, ప్లేట్లు లాగేయడం అన్నీ చేస్తుందని చెప్పి పైన కూర్చున్నారు. తర్వాత అది కూడా పైకి వచ్చేసిందండి, వాళ్ళ అక్క దగ్గరికి వచ్చింది. దాన్ని అస్సలు తినేవ్వదు. ఈరోజైతే స్కూల్ లేదండి, బాగా వర్షం పడుతుందని స్కూల్ అయితే లేదు, అందుకే ఇంటి దగ్గరే ఉన్నారు. నెల్లూరులో బాగా వర్షం పడుతుంది కదండి, అందుకని టూ డేస్ అయితే హాలిడేస్ అయితే ఇచ్చారు. బాగా వర్షం పడుతుంది, అస్సలు వదలట్లేదండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుతూనే ఉంది, ఎండే లేదు, అస్సలు బట్టలు కూడా ఆరడమే లేదండి, ఒకటే వర్షం పడుతుంది. తర్వాత చిన్న చూడండి సిగ్గుపడుతుంది, వీడియో తీస్తుందని చెప్పి. పెద్ద పాప అయితే హాయ్ చెప్పమంటుంది. అస్సలు చూడండి చేతులు తీయటమే లేదు మొహానికి పెట్టుకుని. తర్వాత చూసింది ఇటు సాయి.
చూడండి ఒకసారి ఒక కన్నుతో ఎలా చూస్తుందో. తర్వాత హాయ్ అయితే చెప్తుంది, వీడియో వీడియో తీస్తున్నా అని చెప్పి నా సైడ్ చూసి అయితే హాయ్ చెప్పింది. వీడియో అంటే చాలు ఇప్పుడు హాయ్ అయితే చెప్పడం నేర్చుకునింది. ఇలా పెద్ద పాపతో కాసేపు అది ఆడుకుంటూనే ఉంటుంది. స్కూల్ లేకపోతే అస్సలు పని అవ్వదు. స్కూల్ ఉన్న రోజే బాగుంటుంది. పొద్దున్న క్యారేజ్ అన్నీ కట్టేస్తారు కదండి, అప్పుడే చాలా వరకు పని అంతా అయిపోతుంది. హడావిడిగా ఉన్నా సరే పని అయితే త్వరగా అయిపోతుంది. పాప ఇంట్లో ఉన్న రోజు పనే అవ్వదు. చిన్న పాప అది ఇద్దరు కలిసి ఆడుకుంటుంటారు, అసలు పనే అవ్వదు, వాళ్ళని చూసుకొని సరిపోతుంది. తర్వాత చూడండి పెద్ద పాప జుట్టు లాగుతుంది. వాళ్ళ డాడీ అరిచినా సరే చెయ్యి అయితే తీయదు, గట్టిగా పట్టుకుంటుంది. ఎవరిదైనా అంతేనండి, జుట్టు పీక్తి ఎంత భయం చెప్పినా వినదు. తర్వాత జియో మార్ట్ నుంచి అయితే కూరగాయలు అయితే ఆర్డర్ పెట్టానండి. వర్షం పడుతుంది కదా, మార్కెట్ అంతా బాగుండదని చెప్పి జియో మార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. అక్కడ కూడా ఏం లేవంటండి, స్టాక్ లేవని చెప్పి కొన్ని తెచ్చిచ్చారు. తర్వాత కర్రీ కోసం అయితే దొండకాయ మసాలా పెట్టి చేయాలనుకున్నానండి. ఆ కర్రీలోకి కొన్ని అవన్నీ వేయించుకున్నానండి, ధనియాలు, మెంతులు, కొద్దిగా జీడిపప్పు అవన్నీ వేయించుకున్నాను. తర్వాత దాన్ని రోట్లో వేసి అయితే దంచుకుంటానండి. ఇలా అన్నీ కలిపి రోట్లో వేసేస్తే దంచుకున్నాను. తర్వాత దొండకాయలను కట్ చేసుకున్న తర్వాత నూనెలో అయితే వేయించుకుంటున్నానండి. ఇలా దొండకాయలు నూనెలో వేయించుకొని పసుపు, కొద్దిగా ఉప్పు అంతా వేసి మసాలా దంచుకున్న మసాలా కూడా వేసి కాసేపు వేపుకున్న తర్వాత అందులోనే కారం కూడా వేసుకున్నాను. దొండకాయలు కూడా సగం మాగిపోయానండి, కొన్ని కాయలే ఉన్నాయి. ఒక పూటకైతే సరిపోతుంది కదా అని దొండకాయ కర్రీ అయితే చేసుకుందాం అనుకున్నాను. ఇలా దొండకాయల్ని పొడవుకి కోసుకొని అయితే గుత్తి వంకాయలాగా అయితే కర్రీ అయితే చేసుకుంటున్నాను. కాకపోతే దొండకాయలు చేసుకుంటున్నానండి అదే మసాలా పెట్టి. తర్వాత అందులో కొద్దిగా చింతపండు పులుసు పోసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకపెట్టుకున్నాను. ఈలోపు రైస్ కూడా వండేసానండి. ఇలా దగ్గరికి అయ్యేలాగా చేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందని ఆ కర్రీ ఆ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ నేను కూడా లంచ్ అయితే చేస్తున్నాను. కర్రీ అయితే సూపర్ ఉందండి, వంకాయ కర్రీ ఉన్నట్టుగా సూపర్గా ఉంది. కాకపోతే దొండకాయ కదా, అదొక టేస్ట్ సూపర్గా అయితే ఉంది. కొన్ని ఉన్నాయండి దొండకాయలు, సరే సరిపోద్దిలే మా ముగ్గురికే కదా, పాప మేమిద్దరమే కదండి, చిన్న పాప కొంచెమే తింటుంది, అందుకని సరిపోతుంది కదా ఒక పూటకని చెప్పి కర్రీ అయితే చేసేసాను. వెజిటేబుల్ అయితే బుక్ చేశానండి, కాకపోతే కొన్నే వచ్చాయి, ఏం లేవంటే స్టాక్ అయితే. టమాటాలు కూడా టూ కిలో పెడితే వన్ కిలోనే తెచ్చిచ్చాడు, స్టాక్ లేవంటండి వర్షానికి. మా ఆయన చూడండి కర్రీ ఎలా ఉందంటే బాగుంది అంటున్నారు. ఆఫ్టర్నూన్ వచ్చి ఆయన కూడా లంచ్ చేశారు. తర్వాత కమ్మరి కడ్డీలు అయితే తీసుకొచ్చుకున్నారండి. చా చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, అందుకని పాప నాకు కూడా ఇచ్చింది తీసుకోమని, నేను కూడా ఒకటి తీసుకున్నాను. తర్వాత ఈవినింగ్ అండి, ఈవినింగ్ చపాతీ అయితే చేస్తున్నాను ఈరోజు పుల్కా టైపు. అందులోకి పెరుగు పులుసు అయితే చేసుకుంటున్నాను. పుల్కాలోకి మా వారికి పెరుగు పులుసు అంటే చాలా ఇష్టం, అందుకే పెరుగు పులుసు అయితే చేయమన్నారు అనమాట.
పెరుగు పులుసులోకి రెండు ఆనియన్ వేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా నూరుకొని వేసుకున్నాను. తర్వాత పసుపు ఉప్పు యాడ్ చేసుకొని అందులోనే పెరుగైతే పోసేసుకున్నాను. చేసేటప్పుడు కరెంట్ అయితే పోయిందండి. సరే సింపుల్గా అయిపోతుంది కదా అని అలాగే చేసేసాను. కొద్దిగా లైట్ అయితే పెట్టుకొని సరిగ్గా కనిపించట్లేదు అయినా చేసేసాను. ఇప్పుడు బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో పెరుగైతే పోసేసుకున్నాను. ఇదైతే సింపుల్గా అయిపోతుంది కదా కర్రీ, త్వరగా కూడా అయిపోయిందండి. తర్వాత చపాతీకి చపాతీ కాదులేండి, పుల్కాకైతే పిండి కలిపి పెట్టుకున్నాను. కొద్దిగా కదండి, ఎక్కువైతే చేయను, కొంచెమే తింటారు. అందులో ఆఫ్టర్నూన్ మిగిలిపోయిన అన్నం కూడా ఉంది, నేనైతే తింటానండి అది. అందుకని కొద్దిగా పుల్కా అయితే చేసుకున్నాను. లైట్ అయితే పెట్టుకొని పుల్కాలు కూడా రుద్దేసుకున్నాను. కరెంట్ వస్తే కాల్చుకుందామని చెప్పేసి అప్పుడే ఎమ్మనే కరెంట్ అయితే వచ్చేసింది. తర్వాత పుల్కా అయితే అలా చేసుకున్నాను. నాకు అలా డైరెక్ట్గా పెట్టేసుకున్నానండి గ్యాస్ మీద. పుల్కా చేసుకునేది అయితే లేదు నా దగ్గర, అందుకని డైరెక్ట్గా పెట్టి కాల్చుకున్నాను. కొన్నే కదా ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఒకసారి చపాతీలే చేసేస్తానండి. ఇవైతే రేర్గా చేస్తాను, ఆయిల్ ఏమి వేయకుండా. ఈరోజు అలా చేయమన్నారని చెప్పి అలా చేశాను. తర్వాత పెరుగు పులుసు పుల్కా అయిపోయాయి కదండి, కొద్దిగా త్వరగానే చేసేసాను, కొద్దిగా ఎర్లీగానే తింటామని చెప్పి. తర్వాత సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నానండి. అప్పుడు కూడా సిక్స్ థర్టీ అలా అయిపోయిందిలేండి ఈవినింగ్. తర్వాత గుమ్మం దగ్గర కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను. తర్వాత నేనైతే సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు అయితే తినేస్తానండి ఎర్లీగానే. ఒక పుల్కా కొద్దిగా పెరుగు పులుసు అయితే వేసుకొచ్చుకున్నాను. తర్వాత రైస్ అయితే తింటాను నేను. పుల్కా ఏం తిన్నా సరే కొద్దిగా రైస్ అయితే తీసుకుంటాను నేను, నాకు అలా అంటేనే కడుపు నిండినట్టు ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. చూడండి, మా పాపకైతే పుల్కా పెట్టుకుంటూ నేను కూడా తింటున్నానండి. ఓకే అండి, బాయ్.